Om Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలండి. బిగ్ బ్రేకింగ్ న్యూస్, TTD యాజమాన్యం వారు ఇప్పుడే అఫీషియల్గా ఒక ప్రెస్ రిలీజ్ ద్వారా డిసెంబర్ 23 నుంచి జనవరి 1 వరకు వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి ఏ ఏ ప్రాంతాలలో మీకు ఈ కౌంటర్లు ఎక్కడ ఓపెన్ చేయబోతున్నారు, దర్శనం టికెట్ల కోసము ఈ సర్వదర్శనం టోకెన్లు ఎక్కడ ఇవ్వబోతున్నారు అనేది అఫీషియల్గా ఆ ప్రాంతాలు మీకు అందరికీ ఒక ప్రెస్ రిలీజ్ ద్వారా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రెండో పాయింట్, డిసెంబర్ 22వ తారీఖున మధ్యాహ్నం 2 గంటలకు ఇస్తున్నట్టు వారు చెప్తున్నారు. అలాగే మూడో పాయింట్ ఏంటంటే ఒక్కసారిగా ఈ దర్శనం టికెట్లు అన్నీ కూడా మీ అందరికీ విడుదల చేస్తున్నారు. అంటే ఎవరు ముందుగా వస్తే వాళ్ళకి దర్శనం టికెట్లు ఇస్తారు, ఎంతమంది వస్తే వాళ్ళకి మాత్రమే ఈ దర్శన టికెట్లు ఉంటాయి. సో ఫస్ట్ 4 రోజుల్లోనే 10 రోజుల దర్శన టికెట్లు కూడా అయిపోవచ్చు, లేదా ఫస్ట్ 10 రోజుల్లో మీకు కావాల్సిన దర్శన టికెట్లు ఫస్ట్ 6 రోజుల్లో కూడా అయిపోవచ్చు. ఎవరు ముందుగా వస్తే వాళ్ళకి టోకెన్లు దొరుకుతాయి. సో దీనికి సంబంధించిన అప్డేట్ నేను ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. ఆయా ప్రాంతాలు ఏవో కూడా మీకు ఇందులో పూర్తి స్థాయిలో తెలుస్తుంది, ఒకసారి చూడండి. తిరుమల శ్రీవారి ఆలయంలో డిసెంబర్ 23 నుండి జనవరి 1 వరకు తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి డిసెంబర్ 22వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుండి తిరుపతిలోని 9 ప్రాంతాలు ఏర్పాట్లు చేసి 90 కౌంటర్ల ద్వారా సర్వదర్శనం టైం స్లాట్ టోకెన్లు మంజూరు చేస్తామని TTD JEO శ్రీమతి సదా భార్గవి తెలిపారు. కౌంటర్లను మంగళవారం ఆమె తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా జేఈఓ మీడియాతో మాట్లాడుతూ తిరుపతిలోని విష్ణు నివాసము, శ్రీనివాసము, గోవిందరాజస్వామి సత్రాలు, భూదేవి కాంప్లెక్స్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానం, జీవకోన హై స్కూలు, బైరాగిపేటలోని రామానాయుడు హై స్కూలు, ఎంఆర్పల్లిలోని జెడ్పీ హై స్కూల్లో ఈ కౌంటర్లు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కౌంటర్లలో 4 లక్షలకు పైగా సర్వదర్శనం టోకెన్లు కోట పూర్తయ్యే వరకు మంజూరు చేస్తామని వెల్లడించారు. కౌంటర్ల వద్ద ప్రత్యేకంగా క్యూ లైన్లు, భారీ గేట్లు ఏర్పాటు చేస్తామని, వేచి ఉండే భక్తులకు తాగునీరు, అల్పాహారము, టీ, కాఫీ అందించేందుకు ఏర్పాట్లు చేస్తామని వివరించారు. దర్శనం టోకెన్లు ఉన్నవారికి మాత్రమే తిరుమల స్వామివారిని దర్శించుకోవడానికి అనుమతిస్తామని వెల్లడించారు. ఈ విషయాన్ని కౌంటర్ల వద్ద అనౌన్స్మెంట్ చేస్తామని చెప్పారు. తిరుపతిలోని అన్ని కౌంటర్ల వద్ద క్యూ లైన్ కోడ్లు ఏర్పాటు చేస్తామని, తద్వారా భక్తులకు ఇతర ప్రాంతాల్లోని కౌంటర్లకు సులువుగా చేరుకోవడానికి వీలు కలుగుతుందని చెప్పారు. సర్వదర్శనం టోకెన్ల సమాచారం తెలుసుకొని ప్రణాళిక ప్రకారం తిరుమలకు వచ్చి స్వామివారిని అనుగ్రహానికి పాత్రలు కావాలని ఆమె కోరారు. సో మీకు ఈ విషయం పూర్తిగా అర్థమైంది కదండి. TTD ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడింది. సో నేను మరలా చెప్తున్నానండి, వారు క్లియర్గా చెప్పడం జరిగింది ఈ 9 ప్రాంతాలు ఏమిటి అన్నది, అలాగే 90 కౌంటర్లలో ఇస్తామని, అలాగే డిసెంబర్ 22వ తారీఖున మధ్యాహ్నం 2 గంటలకు ఇస్తామని, అలాగే ఈ టోకెన్లు అన్నీ కూడా పూర్తి స్థాయిలో అయిపోయే వరకు ఒక్కసారిగా వాళ్ళు రిలీజ్ చేస్తామని, అలాగే ఒక్కసారిగా ఈ 4 లక్షల కౌంటర్లు రిలీజ్ చేస్తామని, ఎవరు ముందుగా వస్తే వారికి మాత్రమే ఈ కౌంటర్లలో మీకు టికెట్లు లభిస్తాయని మీరు ఈ విషయం మీరు పూర్తిగా తెలుసుకోవాలండి. సో ఇంతకంటే అద్భుతమైన అవకాశం మరొకటి లేదు. అలాగే వారు క్లియర్గా చెప్పడం జరిగింది, టోకెన్లు ఉన్నవారు మాత్రమే ఆ 10 రోజులు కొండపైకి వెళ్ళగలరు. టోకెన్ కనుక మీకు లేకపోతే మీరు ఎవరు కూడా కొండపైకి వెళ్ళలేరు. టోకెన్ ఖచ్చితంగా ఉండాలి. దర్శనం టోకెన్ ఉన్నవారు మాత్రమే కొండపైకి వెళ్ళగలరు. సో ఇవి ఫ్రెండ్స్ తిరుమల సంబంధించిన అప్డేట్స్. మీకు ఇవి కాకుండా వైకుంఠ ఏకాదశి ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి. అలాగే ఈ మ్యాటర్ అంతా కూడా నేను మీకు కమెంట్ సెక్షన్లో పెడతాను, ఒకసారి మీరు చదివి మీకు ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది చదివితే. అలాగే ఈ విషయం మీరు అందరూ చదవడమే కాదు, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి ఈ విషయం తెలిస్తే వారు కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకుంటారు. చాలామందికి పాపం తెలీదు, టోకెన్ లేకుండానే కొండపైకి వెళ్ళిపోవచ్చేమో అనుకొని లేట్గా వస్తారు, అప్పట్లో టోకెన్లు అయిపోతూ ఉంటాయి. So thank you so much for watching this video. Thank you one and all.